తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలు అన్నదానం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు శరత్ కుమార్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని శుక్రవారం ఉదయం నగర వీధుల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ప్రచారంలో పాల్గొని కార్యకర్తలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో పులుగోరు మురళీకృష్ణ, ఊట శరత్ చౌదరి, హేమంత్ యాదవ్, రమణ యాదవ్, రామకృష్ణారెడ్డి, భారతి, సురేష్ యాదవ్ పాల్గొన్నారు.
Tirupati ఊరు పెరిగినప్పుడే మా వీధులు పెరిగాయి. మా వీధులు ఉన్నాయి. పెదగాపీది అయితే, బండ్ల వీధి అయితే, ఆవుదుడిది అయితే, సునపీది అయితే, ఇవన్నీ కూడా మేము Tirupati పుట్టినప్పుడు పుట్టిన ఊర్లు. ఇవన్నీ మా తాతల కాడ నుంచి మేము ఈరోజు Tirupati ని కాపాడుకుంటున్నాం. ఈరోజు Tirupati ని కాపాడాలంటే ఒక్క జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసుల్ని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న తర్వాతనే ఈ Tirupati ని మేము కాపాడుకోగలుగుతాం. మాతో పాటు కాదు, ఈ Tirupati కి వచ్చిన వాస్తువులందరినీ కూడా పేరు పేరున వేడుకుంటున్నాం. మీరు ఆరణి శ్రీనివాసుల్ని గ్లాసు గుర్తు, అదేవిధంగా కమలం గుర్తు ఎంపీకి ఈ ఓటేసి మెజారిటీతో గెలిపిస్తే ఈ Tirupati ని కాపాడుకునే వాళ్ళం అవుతాం. కారణం, ఈ అబ్బా కొడుకుల దరిద్రం వదిలిపోతుంది వీడికి. కాబట్టి దయచేసి Tirupati వాస్తులందరూ కూడా రేపు 13వ తేదీ ఒక్కరోజు మీరు శ్రమపడి బయటకు వచ్చి ఆ రోజు ఓటేసి గ్లాసు గుర్తుకి, ఒక కమలం గుర్తుకు ఓటేసి మీరు పోతే మన Tirupati ని మేము అందరం కూడా కాపాడుకుంటాం.